ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
బండి నడిపినప్పుడు హెల్మెట్ పెట్టుకోవడము, సీట్ బెల్ట్ పెట్టుకోవడము. సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల ఎంతమంది కార్ యాక్సిడెంట్స్ లో చనిపోతున్నారు. నా వల్ల, నాతోనే అయ్యింది. చేవెళ్ల రూట్ లో ముంగట వచ్చే బండి బస్సును ఓవర్టేక్ చేయబోయి ముంగట వచ్చే బండికి యాక్సిడెంట్ అయింది. సీట్ బెల్ట్ పెట్టుకున్నాం కాబట్టి ఆ ఎయిర్ బలూన్స్ అన్ని ఓపెన్ అవుతాయి, ఓపెన్ అయ్యి మనల్ని కాపాడతాయి. సో ఎంత చెప్పు వాహనాల చట్టంలో పొందుపరిచిన నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని,
పొందుపరచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రయాణం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
వినియోగదారులను గౌరవిస్తానని, ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రయాణం కానీ చేతులు ఎత్తండి. ఎంతమంది హెల్మెట్ ఎవ్వరు వాడతలేరు. హెల్మెట్ వేసుకోమని ఎందుకు చెప్తున్నాము? ఎందుకు చెప్తున్నాం హెల్మెట్ వేసుకోమని? మీ భద్రత గురించే కదా. అది ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు. ప్రతిదీ cell phone, cell phone, cell phone. నడిపేటప్పుడు కూడా ఇట్లా పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతారు బండి. అది కరెక్టా? మీరు ఎన్ని యాక్సిడెంట్స్ చూసి ఉంటారు మీ గుండుమల్? సపోజ్ మీ గుండుమల్ గ్రామంలో యాక్సిడెంట్స్ అయినాయా ఈ మధ్యన ఏమన్నా? ఈ మధ్య కాలంలో ఎవ్రీ డే మనం యాక్సిడెంట్స్ చూస్తున్నాము, కానీ దాని నుంచి ఏం నేర్చుకోవట్లేదు. మనకి యాక్సిడెంట్ అయ్యి బాధపడే వరకు మనం తెచ్చుకుంటున్నాం. ఆ యాక్సిడెంట్స్ ని తగ్గించాలనే ఇట్లా మేము గ్రామాలకి మండలాలకి వచ్చి ఒక చేస్తే ఏమవుతుంది? మీ మైండ్ లో మొత్తం సెల్ ఫోన్ లో మాట్లాడుతుందే ఉంటది, కానీ మీరు డ్రైవ్ చేసింది ఎట్లా డ్రైవ్ చేస్తుండు, పక్క నుంచి ఎవడొచ్చి మనల్ని గుద్దుతాడో మీరు.